నంద్యాల పట్టణంలోని ముప్పై తొమ్మిదో వార్డు పరిధిలోని రోజాకుంట అంజుమన్ వీధిలో సుపరిపాలనలో తొలి అడుగు కార్యక్రమంలో ఎన్ఎండి ఫిరోజ్ పాల్గొన్నారు. ఇంటింటికి తిరిగి కూటమి ప్రభుత్వంలో అందిస్తున్న సంక్షేమ పథకాల గురించి వివరిస్తూ వారి సమస్యలను తెలుసుకున్న ఎన్ఎండి ఫిరోజ్ స్థానిక నంద్యాల పట్టణంలోని ముప్పై తొమ్మిదో వార్డులో ఈరోజు సుపరిపాలనలో తొలి అడుగు కార్యక్రమంలో తెలుగుదేశం పార్టీ నంద్యాల జిల్లా ప్రధాన కార్యదర్శి ఎన్ఎండి ఫిరోజ్ గారు పాల్గొనడంతో వారి వార్డు ఇన్ఛార్జి జాకిర్ హుస్సేన్, టీడీపీ పట్టణ అధ్యక్షులు ఖలీల్, వార్డు టీడీపీ నాయకులు, ప్రజలు ఘనంగా స్వాగతం పలికారు. జూలై రెండో తేదీ నుంచి రాష్ట్ర వ్యాప్తంగా ప్రారంభించిన ఈ కార్యక్రమంలో భాగంగా ఎన్ఎండి ఫిరోజ్ గారు ఇంటింటికి తిరిగి గత ఏడాది కాలంగా కూటమి ప్రభుత్వం చేసిన అభివృద్ధి, సంక్షేమ పథకాల వివరాలతో కూడిన కరపత్రాలను పంపిణీ చేశారు. ఈ సందర్భంగా ప్రజలు పొందిన లబ్ధి గురించి నేరుగా అడిగి తెలుసుకుని ప్రజలు ఎదుర్కొంటున్న సమస్యలను వ్యక్తిగతంగా తెలుసుకున్న ఎన్ఎండి ఫిరోజ్ గారు వాటి పరిష్కారానికి తగిన చర్యలు తీసుకుంటామని హామీ ఇచ్చారు. ఈ సందర్భంగా ఎన్ఎండి ఫిరోజ్ గారు మాట్లాడుతూ ప్రజల మధ్యకు వెళ్లి వారి చేరువయ్యే పాలనలే సుపరిపాలన అంటారు. మా ప్రభుత్వం ప్రతి ఒక్కరి అభిప్రాయాన్ని గౌరవిస్తుందని, సమస్యల పరిష్కారం కోసం నిరంతరం కృషి చేస్తున్నామని వారు తెలిపారు. వార్డుల్లో తమ దృష్టికి వచ్చిన సమస్యలను సచివాలయ సిబ్బంది ద్వారా సత్వరంగా పరిష్కారం చేయడం జరుగుతుందన్నారు.
మీటర్ తీపియాల, కరెంటు బిల్ ఎక్కువ వస్తే రాదు. ఒక మీటర్ తీపిస్తే. అన్నా ఫిరోజనా, దోశ దోశనా?
అందరికీ అందరికీ నమస్కారం. ఈరోజు మనం థర్టీ నైన్త్ వార్డులో తిరుగుతున్నాం. మనకు సుపరిపాలనలో తొలి అడు- తొలి అడుగు. ఈరోజు మనకు ఫోర్టీన్త్ డే. మనం డే ఎవ్రీ డే మనం ప్రతి ఇంటికి వెళ్తున్నాం. ప్రతి ఇంట్లో డోర్ డోర్ టు డోర్ వెళ్ళి వాళ్ళ సమస్య ఏదో అడుగుతున్నాం. ప్రతి వాళ్ళకి మన తల్లికి వందనం వచ్చిందా రాలేదా కనుక్కుంటున్నాం. ఓ- ఎవరికి రాలేదో మనం నోట్ డౌన్ చేసుకుంటున్నాం. ఏం సమస్య, ఎందుకు రావడం లేదని కనుక్కొని మళ్ళీ వాళ్ళకి అప్పుడే అప్పుడే మనం ఫోన్ చేసి ఆ ప్రాబ్లమ్ని సాల్వ్ చేస్తున్నాం. అట్లనే ఎవరికైనా గ్యాస్ రాక, ఎందుకంటే గ్యాస్ సమస్య కూడా చాలా ఉంది, దానికోసం మనం అంతా నోట్ డౌన్ చేస్తున్నాం. చాలా మంది లింకప్ చేయలేదు కేవైసీ, అది కూడా లింకప్ చేయాలని కోరుకుంటూ, అట్లనే దాని తర్వాత మనకు ఆగస్టు ఫిఫ్టీన్ నుంచి అందరికీ బస్ ప్రయాణం ఫ్రీ మహిళలందరికీ. అది కూడా అందరూ చాలా ఆనందంగా ఉన్నారు. ఎందుకంటే ఇప్పుడే ఈ వార్డు, ఇంకా ఈ వార్డు వచ్చినప్పుడు చాలా రోడ్డు సమస్య కానీ నీళ్ళు రావడం లేదని కూడా చెప్పారు. అది కూడా ఆ మన జాకీర్ అన్న ఆన్ the spot మన సచివాలయం వాళ్ళకి పిలిచి ఆయననే దగ్గర ఉండి దగ్గర పోయి ఆ సమస్య కూడా ఈ రోజన్నా రేపన్నా అది కూడా క్లియర్ చేస్తారు. అట్లానే మనకు ఆల్ బూత్ ఇన్ఛార్జెస్ కానీ, వార్డ్ ఇన్ఛార్జెస్ కానీ, మన క్లస్టర్ ఇన్ఛార్జెస్ కానీ, మన తెలుగుదేశం మన థర్టీ మన ఫార్టీ టూ వార్డ్ ఇన్ఛార్జెస్ కానీ, మన టౌన్ ప్రెసిడెంట్ కానీ అందరూ బాగా యాక్టివ్గా పనిచేస్తున్నారు. ఖచ్చితంగా ఇది అంతా మన రెస్పాన్సిబిలిటీ. ఎందుకంటే మనం వచ్చే ఎలక్షన్ అందరూ సిద్ధంగా ఉండాలి. ఖచ్చితంగా ఫార్టీ టూకి ఫార్టీ టూ వార్డ్స్ మనం కంపల్సరీ తెలుగుదేశం కైవసం చేయాలి. అట్లనే ఆల్ ఎంపీటీసీ, జెడ్పీటీసీ ఎక్కడా కానీ తెలుగుదేశం జెండా రెపరెపలాడి అన్ని తెలుగుదేశం కార్యకర్తలకు ఒకటే అంటాను, మనం ట్వంటీ ఫోర్ అవర్స్ ప్రజల కోసం, ప్రజల సేవ కోసం ఉండాలని కోరుకుంటూ.
Hello Nandyal news ten, మీ చుట్టూ జరిగే సంఘటనల్ని మా దృష్టికి తీసుకురావాలి అనుకుంటున్నారా? అయితే ఇంకా ఆలస్యం ఎందుకు? మా WhatsApp number nine eight four nine seven double zero eight six ఫైవ్కి సమాచారాన్ని ఎప్పటికప్పుడు పంపించండి. మా Nandyal news nine ద్వారా మీ సమస్య పరిష్కరించుకోవడానికి ముందడుగు వేయండి.